పదోన్నతులకు రాయబ రాయబారాలు. ఎన్నికల కోడ్ వచ్చేస్తుందంటూ మామూళ్ల దందా, ఉన్నతాధికారుల పేరుతో గుంజుడు.
కొట్టేస్తుందా?
వైద్య ఆరోగ్య శాఖలో కూడా రెచ్చిపోతున్న కలెక్షన్ కింగ్స్.
నేను కొట్టలేదా?
సో మొత్తం మీద చూసుకుంటే ఎన్నికలు వచ్చేస్తుంది, ప్రమోషన్స్ ఫైల్ నడవాలంటే క్యాష్ కొట్టండి అంటూ వైద్య శాఖలో అక్రమాలకు అయితే పాల్పడుతూ ఉన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే సో విజయవాడ కేంద్రంగా ఇదంతా కూడా జరుగుతూ ఉందన్నమాట. వైద్య ఆరోగ్య శాఖ ప్రధాన కార్యాలయం విజయవాడ చుట్టుపక్కలే ఉన్నాయి.
నేను కదా చిత్రమైన జారుకొని పడిపోయా కదా, అనేక జారుకొని పడిపోయా, అనేక రక్తం రాలే లాగే.
డిఎంఈ ఆఫీస్ విజయవాడలో ఉండగా ఇక్కడ హెల్త్ డైరెక్టర్ కార్యాలయం గొల్లపూడిలో ఉంది. కుటుంబ సంక్షేమ శాఖ కార్యాలయాలు మంగళగిరిలో ఉన్నాయి. రాష్ట్రంలో ఎక్కడ పనిచేస్తున్న ఉద్యోగుల ఫైల్స్ కదలాలన్నా కూడా ఈ కార్యాలయాల నుంచే రావాల్సి ఉంటుందన్నమాట. దీంతో హెడ్ పోస్ట్ పోలీసులకు అంటే పదోన్నతులు, బదిలీలు, ఇతర ప్రయోజనాలకు సంబంధించిన పనులు చేపడుతూ ఉంటాం అంటూ అంటూ విజయవాడ కేంద్రంగా కొందరు ఉద్యోగులు అయితే దళారులు అవతారం ఎత్తారు.
Why fear? అని fear.
రాష్ట్రంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఒక రోజులో పనులు అవ్వక కాబట్టి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి ప్రతి పనిచేసే ఇద్దరు నాయకుల ముసుగులో ఈ పనులు కాంట్రాక్ట్ అయితే తీసుకున్నారన్నమాట.
I don't like.
మొత్తమైన వీరి ద్వారా ఏమవుతుందంటే ఉద్యోగుల నుంచి భారీగా అయితే వసూలు చేస్తూ ఉన్నారు. సో ఇవి ఎలాంటి ఎవరు కూడా నమ్మొద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉందన్నమాట. సో మొత్తంగా బదిలీలకు సంబంధించి, వీళ్ళకి సంబంధించి, ప్రమోషన్లకు సంబంధించి ఎలా డబ్బులు అయితే పోగొట్టుకోవద్దని చెప్పడం జరిగింది ఉద్యోగులకు. అందుకే వీడియో చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.